తోటి మనం ఏదన్నా చేయగలమని మనం అనుకుంటున్నాం. నేను ఏదన్నా కొనగలను, నేను ఏదన్నా చేయగలను. నువ్వు ఇది చేసేవు అని వెలుతురులో నీ పైసల గురించి చెప్పలేకపోయినప్పుడు ఇదే వాక్యం ఏంటంటే, ఆయన మేఘారూఢుడై వచ్చుట నువ్వు చూస్తావు. అది సామాన్యమైన మాట కాదు. సంఘంతో నువ్వు ఉంటావా ఎత్తబడినటువంటి స్థితిలో? లేకపోతే ఆయన వస్తా ఉంటే గుండెలు బాదుకుంటూ ఏడుస్తావా? యేసుక్రీస్తు వారి దగ్గర మొహమాటం ఉండదు. ఆ అవతల వ్యక్తి ప్రధాన యాజకుడైన ఆ పొజిషన్లో అతను ప్రవచనాలు కూడా చెప్పాడు. ఎంత గొప్పోడైనా డబ్బు విషయంలో తేడా చేస్తే అది నీ డబ్బే, నీ వ్యాపారమే, నీదే. చీకటిలో పనిచేస్తే, అంధకార సంబంధమైన గడియ నీ దగ్గర ఉన్నట్లయితే యేసుక్రీస్తు వారి రక్తాన్ని చీప్గా చూస్తావు. డబ్బుతో ఏదైనా చేయగలను అనుకుంటావు. ఉదక స్నానము చేత, ఈ రక్తము చేత మనల్ని కడగడానికి ఆయన ప్రయత్నం చేస్తే దేవుని యొక్క బిడ్డలను, ఆయన సంఘాన్ని, పరిశుద్ధులను డబ్బుతో మేనేజ్ చేయగలను అనుకుంటాం. జాగ్రత్త సుమ. దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు. ప్రభువా, మా యొక్క ఆర్థిక వ్యవహారాల మీద మీరు చూడండి, హేరోదు ఎక్కడ ఫెయిల్ అయ్యాడు అంటే డబ్బు దగ్గరే, యూదా ఎక్కడ ఫెయిల్ అయ్యాడు డబ్బు దగ్గరే, పిలాతు ఎక్కడ ఫెయిల్ అయ్యాడు పొజిషన్ మనీ దగ్గరే, ప్రధాన యాజకులు ఎక్కడ ఫెయిల్ అయ్యారు అక్కడే. యేసుక్రీస్తు వారిని చిట్ట చివరిగా చూసి జీవితాన్ని నాశనం చేసుకున్న వ్యక్తులు ఎవరైనా ఉంటే అందరూ ఫెయిల్ అయింది ఎక్కడంటే వాళ్ళ పవర్ దగ్గర, వాళ్ళ యొక్క మనీ దగ్గర. దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు, బుజ్జగించట్లేదు, హెచ్చరిస్తున్నాడు. సమస్తమైన కీడులకు మూలమైనటువంటి డబ్బుల విషయంలో నా యొక్క వ్యవహారాలు ఎట్లా ఉన్నాయి?